ప్రత్యక్ష ఎన్నికల్లో పోయి నువ్వు ప్రజాభిప్రాయం సేకరించిన తర్వాత, ప్రజాభిప్రాయం అంటే ఏంది, ఓటు ద్వారా వస్తుంది. నువ్వు డైరెక్ట్ నిన్ను నువ్వు మంచిగా చేసినవారా అంటే నీ బతుకు నువ్వు ఏం చేసినవారా, నువ్వు సన్నాసి అని అంటాడు ఎవడన్నా. నువ్వేం పని చేసినావో నీకు తెలియదు. 6 నెలలు ఎంపీకి పొడిచినావు చెప్తే తెలంగాణ ప్రజలు నిన్ను ఆదరిస్తారు, లేకుంటే మూసుకొని కూర్చుంటారు. రాజీనామా పెట్టు, రాజీనామా పెట్టి గెలువు. అంత పెద్ద ముఖ్యమంత్రి అభ్యర్థివి నువ్వు రాజీనామా చేసి ముచ్చట చెప్పాలి. కానీ రాజీనామా చేయకుండా ఏమన్నా సభ పెట్టుకొని ఒక ఆయన మంత్రి అంటే ఈయన ముఖ్యమంత్రి అంట. కావాలి, సామాన్యుల నుంచి కావాలి, కష్టపడ్డటువంటి వ్యక్తులు కావాలి. వీనికి పైసల మూటలు అందించిన వాళ్ళు ఏమన్నా మీటింగ్ పెడుతున్నా అనగానే 30 బండ్లకు డీజిల్ కొట్టించి ఏ ఊరు నుంచి వస్తారు, జమ్మలమడుగు నుంచి ఎంత రాన్ బోన్ డీజిల్ ఎంత బొక్క అన్న సామెతలు కానీ సినిమా డైలాగులు కానీ పని లేక రాలే. నీయసవంటి నాయకులు కాబట్టి వస్తూ ఉన్నాయి. వాళ్ళకి డీజిల్ బొక్క, బండ్లు 30 బండ్లు పెట్టినా 50 బండ్లు పెట్టినా వాళ్ళకి బొక్క. వాళ్ళు ఏదో తెల్లంగిలు వేసుకొని ఆడాడ తిరుక్కుంటా మందిని ముంచిన సొమ్ము ఏమైనా ఉంటే బిల్డప్లు కొట్టుకుంటా ఇట్లిట్ట తిరుక్కుంటా పలానా ఒక స్టేషన్ కాడికి పోయి సెటిల్మెంట్లు చేసుడు, ఇంకో కాడికి పోయి చేసుడు, గీడి తప్ప దేనికి పనికిరారు వాళ్ళు. వాసువంటి వాళ్ళని ఎమ్మటేసుకొని ఈ అమ్మ వీడిగా మొత్తం తెలంగాణ రాష్ట్రం మొత్తం ఉద్ధరించినట్టు పెద్ద బిల్డప్. ఏం చేసినావు నువ్వు బీసీలకు అది చెప్పు ఫస్ట్. అసలు ఈ 6 నెలల నేను ఎమ్మెల్సీ గెలిపించినాక 34 నియోజకవర్గాల పట్టభద్రుల ఎమ్మెల్సీ పట్టభద్రుల పెద్ద జీతగానిగా నిన్ను పెట్టుకున్నాక పెద్ద జీతగానిగా నువ్వు ఏం పనులు చేసినావు? నిరుద్యోగుల కోసం ఏం చేసినావు? ఉద్యోగస్తుల కోసం ఏం చేసినావు? పట్టభద్రుల కుటుంబాలు కూడా బాగుపడాలని చెప్పినావు. పట్టభద్రుల కుటుంబాల కోసం నువ్వేం కష్టపడి నువ్వు 6 గ్యారంటీలలో ఏ గ్యారంటీ ఇప్పించినావు? నువ్వు కాంగ్రెస్ పార్టీని విమర్శిస్తావు మధ్యలో. ఏంటంటే నేను ప్రజల మనిషిని, నువ్వు ప్రజల మనిషి అయితే నువ్వు డైరెక్ట్ వచ్చి ప్రజలను కాంగ్రెస్ పార్టీ శతకుపరనాయనని చెప్పు. మరి ఎందుకు చెప్తలేవు? ఒకసారి వాళ్ళని తీసి తొక్కుతా దొంగనా కొడుకులారా మీ ఆస్తులు అమ్మాలా అంటావు. నువ్వు పోయి వాళ్ళనే మళ్ళీ చేతులు కట్టుకొని, చేతులు అంటే ఈడ కట్టుకున్నాడే, లోపలి పోయినా కాలు మొక్కడే ఉంటుంది నీది కూడా వ్యవహారం.